Welcome to Pragathi News. Tirupati జిల్లా గూడూరు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో ప్రతి నెల పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఇంటింటికి వెళ్లి నేరుగా పెన్షన్లు అందించడం జరుగుతుందని
గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా గూడూరు 13వ వార్డు మసీదు వీధి, బ్రాహ్మణ వీధి, శివాలయం వీధి ప్రాంతాల్లో పెన్షన్ పంపిణీ చేశారు. అనంతరం స్థానికులకు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జీలు, పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నా ఇల్లు ఇక్కడే కదా, ఇక రావచ్చు కదా?
పిలిచినా రావటం లేదు సార్.
నేను నా తప్పు
ఇల్లు కాలిపోయింది.
అయితే ఏం లేటు?
మీరు సోమవారం 10, 10:30కి ఆఫీస్ దగ్గరికి రండి. నేను మున్సిపల్ ఆఫీస్కి రండి. నేను చూసి నేను చెప్తాను.
ఓకే. ఇచ్చా బాయ్ డబ్బులు. బాయ్. హడావుడి. Okay, okay, okay.
Chandrababu Naidu दिया, చంద్రబాబు నాయుడు. బయట, బయట.
నువ్వు ఓటు डाले से అన్న बोले थे వాళ్ళ బంధువులు.
ఆధార్ కార్డులు ఏ
ఏ ఇట్రా, మీ నాయన పేరు ఏందా? ఆ?
ఏం లేదు, ఆడ ఇల్లు కాలిపోతే కూడా ఆ రోజు ఇది చేపించినా కూడా
ఇల్లు కాలిపోతే ఒక్కరు ఒక రూపాయల మేమంతా తలా కొద్దిగా
ఎవరు చెప్పారు? నాకు చెప్పారు
అప్పుడు వాళ్ళు గవర్నమెంట్
అప్పుడు
వాళ్ళ గవర్నమెంట్.
ఉండేటప్పుడు ఇది చెప్పాను.
వాళ్ళతో ఈ అమ్మాయి కూడా సార్ వీళ్ళిద్దరే సార్ ఉండేది, పని కూడా లేదు సార్ అబ్బాయికి.
తర్వాత వీళ్ళకి
ఆ బ్రాందీ షాప్లో పోతాడు వస్తాడు సార్, అంతే మీ అబ్బాయి.
ఆధార్ కార్డు తీసుకొని పోతే ఆధార్ కార్డు దగ్గర తీసుకొని
ఏం లేదు సార్ అసలు.
అసలు ఏమి లేదు.
ఏం లేదు సార్.
క్యాబినై మా పాప.
కంటిన్యూస్గా ప్రతి నెల ఇచ్చిన మాట ప్రకారము పెన్షన్ను పెంపుదల చేసి ప్రతి నెల 1వ తేదీ సెలవైతే ఆ ముందు రోజు సచివాలయ సిబ్బందిని అందరినీ జాగ్రత్తతో ఈ యొక్క పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి పురమాయించి ఖచ్చితంగా ఆ రోజు సాయంత్రానికల్లా 99% పెన్షన్లు పంపిణీ చేసే విధంగా వారు దిశానిర్దేశాలు ఇవ్వటం, ఆ దిశగా సచివాలయ సిబ్బంది కూడా ఉదయాన్నే 5 గంటలకే ఫీల్డ్ మీదకి వచ్చి 5:30కి పెన్షన్లు స్టార్ట్ చేసి 9 గంటలకల్లా దరిదాపు 90% పెన్షన్లు మన పట్టణంలో ఇవ్వటం జరుగుతుంది. ప్రతి నెల 1వ తేదీ సాయంత్రానికి 99% పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి నెల ఎప్పటిలాగానే మన గౌరవ శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ కుమార్ గారు ప్రతి వార్డులో తిరుగుతూ, నెలకు ఒక వార్డు చొప్పున వార్డులో తిరుగుతూ ఆ స్లమ్ ఏరియాలో పెన్షన్ల పంపిణీయే కాకుండా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు కూడా వారు తెలుసుకొని అప్పటికప్పుడే మాకు ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ఈ సమస్యను పరిష్కారం చేయొచ్చు అనే దాని మీద దిశానిర్దేశాలు ఇవ్వటం జరుగుతుంది. వారి యొక్క సూచనలు సలహాల మేరకు అభివృద్ధి పదంలో గూడూరు పట్టణాన్ని పెంపొందించే విధంగా మా అధికారులందరూ మొత్తము కలిసికట్టుగా పనిచేసి అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటామని, అలానే వారు ఎప్పటికప్పుడు ఇచ్చేటువంటి ఆ దిశానిర్దేశాల ప్రకారము ఒక ప్రణాళికతోటి పట్టణాభివృద్ధికి కృషి చేస్తామని చెప్పని ఈ సందర్భంగా ప్రజలకు, గౌరవ శాసనసభ్యుల వారికి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ మసీదు వీధి ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
చేపట్టినటువంటి పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈరోజు గూడూరు పట్టణం నందు 13వ వార్డు నందు విచ్చేసినటువంటి శ్రీ డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు అభివృద్ధితో పాటు సంక్షేమమే ధ్యేయంగా ఏర్పాటైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే ఏదైతే ఇచ్చిన హామీ ప్రకారం 3 నెలల పెన్షను బకాయిలతో పాటు ఇస్తానని చెప్పి ఏప్రిల్ నుంచి 4,000 రూపాయలు పెంచి ఇస్తానని చెప్పి చెప్పిన మాట ప్రకారం వచ్చిన వెంటనే అమలు చేసిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే అభివృద్ధి కూడా దానికి తగ్గట్టు చేసుకుంటూ వెళ్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం.
13వ వార్డుకి ఇచ్చేసినటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీకి ఇచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు మా సోదరులు పాశం సునీల్ కుమార్ గారికి, తదితర తెలుగుదేశం పార్టీ నాయకులకి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎన్నికల వాగ్దానం ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే 4000 చేస్తానన్న పెన్షన్ని తూచా తప్పకుండా ప్రతి 1వ తేదీ అమలు చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరో జూన్లో ఇంకొక మరో 3-4 నెలల లోపల మరో 2 పథకాలు, తల్లికి వందనం, రైతు భరోసా కార్యక్రమాలను కూడా చంద్రబాబు నాయుడు గారు దిగ్విజయంగా ప్రజలకు అందిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నా హృదయపూర్వకమైన కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
గూడూరు పట్టణంలోని 13వ వార్డులో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న
రవి
ఏడే ఉన్నాను.
మన ప్రియతమ నాయకులు, గూడూరు శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి, అలాగే గూడూరు మున్సిపల్ కమిషనర్ గారికి, తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మా సోదరులు బిల్లు చెంచురామయ్య గారికి, తెలుగుదేశం పార్టీ గూడూరు నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షులు మా సోదరులు అబ్దుల్ రహీం గారికి, తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి దువ్వూరు రవీంద్ర రెడ్డి గారికి, అలాగే గోపాల్ రెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు సచివాలయ సిబ్బందికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
కాదు మామ,
ఈరోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం. పెన్షన్ల పంపిణీ అంటే పేద ప్రజలకు పండగ లాంటిది. గత ప్రభుత్వంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 3000 రూపాయలు ఉండింది పెన్షన్. చంద్రబాబు గారు ఎన్నికల్లో హామీ ఇచ్చారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే 3000 పెన్షన్ను 4000 చేస్తానని. అదేవిధంగా ఆ మాట ప్రకారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బాబు గారు 3000 ఉన్నటువంటి పెన్షన్ను 4000కు పెంచి లబ్ధిదారులకు ప్రతి నెల 1వ తేదీ అందిస్తున్నారనేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 7 నెలలైంది. ఈ 7 నెలల్లో ప్రతి నెల 1వ తేదీ మన గౌరవ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులతో, సచివాలయ సిబ్బందితో కలిసి ప్రతి నెల 1వ తేదీ వారి
తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇలాంటి ఎన్నో పండుగలు వస్తూ ఉంటాయి. ఈరోజు మన గూడూరు శాసనసభ్యులు ఈ మసీదు వీధికి వచ్చి ప్రతి ఇంటిలో వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకొని ఎవరికి ఏమైనా ఇబ్బందులు ఉంటే సత్వర పరిష్కారం చేసే అక్కడే కమిషనర్ గారికి కావచ్చు, మా హౌసింగ్ డిఈ వాళ్ళకి కావచ్చు, మిగతా ప్రభుత్వ అధికారులకి ఆదేశించడం జరిగింది. ప్రజలు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈ మసీదు వీధిలో మా ఎమ్మెల్యే గారు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు వేసిన రోడ్లు, ఆయన ఉన్నప్పుడు శాంక్షన్ చేసినట్టు ఇల్లులు, ఆయన ఉన్నప్పుడు ఇచ్చిన స్థలాలు తప్ప తర్వాత వచ్చిన ఏ ప్రభుత్వాలు కూడా ఇక్కడ ఒక్క అర సెంటు స్థలం కూడా శాంక్షన్ చేసిన దాఖలాలు లేవు. అదేవిధంగా ఇప్పటివరకు మన ముస్లిం ఏరియాలో ఆయన చేసిన పెన్షన్ పంపిణీలో అత్యధిక భాగం గత హయాంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన పెన్షన్లే తప్ప వీళ్ళు కొత్తగా వచ్చి ఇచ్చినట్టు లేవు. ఉన్నవి ఓడి పెరిగేశారు లాస్ట్ టైము. ఇప్పుడు మసీదు వీధిలో ఎక్కువ మంది చాలా వరకు పేద ప్రజలు నివసిస్తున్నారని కూడా చాలా వరకు తెలిసి ఇక్కడ నాయకులు తెలియజేసి ప్రతి ఇంటికి తీసుకెళ్లి వాళ్ళ సాధక బాధకాలు చెప్పడం జరిగింది. ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏదైతే అభివృద్ధి జరుగుతుందో అది కంటిన్యూ అవుతుంది. ఈ రోజు వరకు మా శాసనసభ్యులండి సునీల్ కుమార్ గారు నిరంతరంగా కృషి చేస్తూ రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు ఎలా పనిచేస్తున్నారో మా నియోజకవర్గ అభివృద్ధి కూడా ఆయన అదేవిధంగా పనిచేస్తూ ముందుకెళ్తున్నారు. ఒకటే గుర్తుపెట్టు.
ఈరోజు ప్రతి నెలలాగానే ఫిబ్రవరి ఏ నెలైనా మొదటి తారీఖున వృద్ధులకు, వికలాంగులకు, అదేవిధంగా వితంతువులకు ఎవరైతే సామాజిక పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమం అధికారులు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు పంచడం జరిగింది. దాంట్లో భాగంగానే పెద్ద మసీదు వీధైనటువంటి ఈ ప్రాంతంలో మా గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ పెన్షన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. అయితే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో వాటన్నిటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అమలు పరుస్తూ వస్తున్నారు. దాంట్లో భాగంగానే నిన్న చూసాం, ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే పెన్షన్ల పంపిణీ 3,000 నుంచి 4,000 రూపాయలు పెన్షన్లు చేయడం, అదేవిధంగా వికలాంగులకి 6,000 రూపాయలు పెన్షన్లు పెంచడం జరిగింది. తర్వాత గ్యాస్ ఏ అయితే 3 సిలిండర్లు ఉచితంగా గ్యాస్ ఇస్తున్నాడో 3 సిలిండర్లు కూడా ఆల్రెడీ ఒక సిలిండరు మొదటి విడతగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ గవర్నెన్స్ పేరు మీద నిన్న
చంద్రబాబు నాయుడు గారు పెంచినటువంటి పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే ఈ వార్డు సంబంధించినటువంటి నాయకులకు, మా కమిషనర్ గారికి, సిఐ గారికి, హౌసింగ్ డిఈ గారికి, ఏఈ గారికి అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
इधर उड़ाल जाते।
ముందుగా సచివాలయ సిబ్బందికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందువల్లంటే ఈరోజు ఉదయాన్నే సచివాలయ సిబ్బంది మొత్తం గూడూరే కాదు రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రతి ఇంటికి వెళ్ళి 9 గంటల లోపల 90% ఈ పెన్షన్స్ పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే గతం మాదిరి కాకుండా ఈ పెన్షన్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మా పార్టీ లీడర్స్ ఇంటికి వెళ్తున్నారు. అక్కడ ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని మాకు అప్డేట్ చేస్తున్నారు. చేస్తుంటే మేము అది అధికారులు చెప్పి వీలైనంత వరకు, అంటే అన్నీ చేస్తామని చెప్పలేం కానీ వీలైనంత వరకు చేసేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే మా నాయకులు ఎవరైతే ఓటు వేసుకున్నామో ప్రజల చేత, వాళ్ళు ప్రతి నెల మీ దగ్గరకు వచ్చి కనిపించి మీ సమస్యలు తెలుసుకున్నారంటే నిజంగా అది మంచి పని. ఎందువల్లంటే ఓట్లేసి కనిపించినటువంటి పరిస్థితి గతంలో నాయకులు, కానీ ఈరోజు ఆ పరిస్థితి కాదు. స్వయంగా నేనే గూడూరు టౌన్లో ఇక్కడ పుట్టాను కాబట్టి, ఇక్కడ ఉన్నాను కాబట్టి ప్రతి నెల మా కమిషనర్ గారి నాయకత్వంలో ప్రతి వార్డులో కూడా ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది. మొత్తం ఈ గూడూరు కాన్స్టిట్యున్సీలో 37,020 పెన్షన్స్ దాదాపు 16 కోట్ల 73 లక్షలతో పంపిణీ చేయడం జరుగుతుంది. ఒక రోజులోనే ఈ యొక్క పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈరోజు మేము పెన్షన్లు పనిచేయడం పోతుంటే కొంతమంది పెరాలసిస్ స్ట్రోక్ ఇటీవల వచ్చిన వాళ్ళు కూడా మా నాయకులు చూపించారు. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా హాస్పిటల్లో వెళ్ళి అది ఎంట్రీ చేసుకొని ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఏదైనా సమస్యలు ఉన్నా కమిషనర్ గారితో సంప్రదించండి, ఏ విధంగా చేయాలో అవి కూడా చేసేటువంటి కార్యక్రమం చేస్తారు. అలాగే ఇందాక చూసాం, ఒకళ్ళకి ఆధార్ కార్డు లేదు సార్, అప్పుడు ఎలక్షన్స్లో మీ మిస్సెస్ వచ్చింది, మా వాగ్దానం చేసిపోయిందని చెప్పారు. అదే అడిగమ్మా మా ఇల్లు ఇక్కడే కదమ్మా రావచ్చమ్మంటే అప్పుడు మాత్రం ఏం మాట్లాడతా. నేను చెప్పేది అంటే మా ఇల్లు గూడూరే, అవకాశం ఉంటే పార్టీ ఆఫీస్ ఇక్కడే, ఏమేమి వాగ్దానాలు చేసామో దయచేసి అవకాశం ఉంటే ఒక అరగంట అట్లొచ్చి మాట్లాడితే మేము కూడా కొన్ని మర్చిపోయి ఉంటాం, అవి గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా చేసేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఇల్లు కాలిపోయిందని కూడా మా నాయకులు చెప్పారు, వాళ్ళకి ఒక 10,000 రూపాయలు తెలుగుదేశం పార్టీ నుంచి ఇస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి ఎక్కడన్నా సరే మన కార్యకర్త ఇబ్బందులు పడుతున్నా లేకపోతే ఎవరన్నా అకస్మాత్తుగా చనిపోయినా వాళ్ళకి యాక్సిడెంట్లో అయితే మనకి ఇన్సూరెన్స్ కవర్ అవుద్ది. అట్లా అయిపోయినాక మా దృష్టి తీస్తే మనం కూడా పార్టీ నుంచి మనందరం కలిసి, అంటే పార్టీ అంటే అందరం కలిసినటువంటి డబ్బులే, మాకు డబ్బులు కాదు, వాళ్ళకు కూడా సహాయం చేస్తామని చెప్పి కూడా మా నాయకులందరూ కూడా తెలియజేస్తున్నా. అట్లాగే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత చెప్పిన ప్రకారం పెన్షన్ని 1000 రూపాయలు పెంచింది. అలాగే ప్రతి మహిళకి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అలాగే గతంలో అంగన్వాడీ టీచర్స్కి 4,500 నుంచి మనం వచ్చిన తర్వాత 10,500 పెంచామని చెప్పి గర్వంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే హెల్పర్లు కూడా 2,200 నుంచి 6,000 రూపాయలు ఒకేసారి పెంచినటువంటి గవర్నమెంట్ ఏదైనా ఉంటే అది ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. అలాగే ఎవరైనా చనిపోతే, సర్వీస్లో ఉండి ఎవరైనా చనిపోతే వాళ్ళకు కూడా 15,000 రూపాయలు ఇవ్వమని చెప్పి జీవో కూడా ఇటీవలే మన ఎన్డీఏ గవర్నమెంట్ ప్రవేశపెట్టిందని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. ఇటీవలే దావోస్కి వెళ్ళినటువంటి మా ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మా విద్యాశాఖ మంత్రి వర్యులు లోకేష్ గారు అక్కడ వాళ్ళు వెళ్తే రెడ్ కార్పెట్ వేసి పారిశ్రామికవేత్తలు స్వాగతాన్ని పలికిన విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. అలాగే గతంలో జైటాక్ కట్టలేక ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా మళ్ళీ మేము ఆంధ్రప్రదేశ్లో మేము పెట్టుబడులు పెడతామని చెప్పి ముందుకు వస్తున్నందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా మా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఒమ్ము చేయరని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. అలాగే కొన్ని రాజకీయ పార్టీలు మా ఎన్డీఏ ప్రభుత్వం మీద బురదలుతున్నాయి. ఏంటంటే డబ్బులు లేవంట, ఆయన చేయనటువంటి వాగ్దానాలు ఏమి రావంట అని. మేము మళ్ళీ చెప్తున్నాం, ఏమైతే చెప్పామో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో అవన్నీ కూడా ఒక్కడు కూడా తప్పకుండా తూచా తప్పకుండా అన్నీ అమలయ్యేటువంటి పరిస్థితి ఎన్డీఏ గవర్నమెంట్ ద్వారా మోడీ గారి సహాయంతో మేము చేస్తామని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. ఈ యొక్క అసత్యపు ప్రచారాన్ని నమ్మొద్దని చెప్పి మళ్ళీ మళ్ళీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే చెప్పేస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మేము ఏం చేయలేమని, అది ఉత్తమ మాట. చంద్రబాబు నాయుడు చెప్పలా, బాబు గారు చెప్పింది ఏంది, మేము ఇచ్చిన ప్రతి హామీని ఖచ్చితంగా నెరవేరుస్తామన్నారు. ఖచ్చితంగా రేపు వచ్చిన నెలలో మళ్ళీ 2 సూపర్ 6లో 2 పథకాలను కూడా అమలు చేసేటువంటి కార్యక్రమం ఉందని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. కాబట్టి ఎవరు కూడా నమ్మొద్దు. మేము తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎల్లవేళలా ప్రజలకి అందుబాటులో ఉండేవాళ్ళం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏది వచ్చినా స్పందించేటువంటి పరిస్థితి మా దగ్గర ఉంది. అయితే అన్నీ ఎవరు సాధ్యం కాదు అన్నీ చేయడం, కానీ వీలైనంత వరకు చేసేంత వరకు ఖచ్చితంగా చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మా ద్వారా ఎవరికైనా తప్పుగా ఏదైనా వచ్చుంటే క్షమించమని చెప్పి నా ప్రజల్ని, గూడూరు నియోజకవర్గ ప్రజలందరినీ కోరుతున్నాం. కాబట్టి దయచేసి మీరు నేరుగా రండి, మాది వేరే ఊరు కాదు, మాది గూడూరేను. నేరుగా వచ్చి మీ సమస్యలను పార్టీ ఆఫీసులో 11 గంటలకి వారానికి 3 రోజులు పార్టీ ఆఫీసులో అందుబాటులో ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా వచ్చి మీ సమస్యలను తెలుసుకోవాలని చెప్పి అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ముఖ్యంగా 7 నెలల్లో 20 ప్రముఖ కంపెనీలని దాదాపు 6,38,000 కోట్ల.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.